చదివే ధైర్యం మీకుందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆమె ధైర్యంగా ఈ పుస్తకాన్ని రచించారు. కానీ అంతే ధైర్యంగా ఈ పుస్తకాన్ని చదవగలరా అంటే చాలామంది చదవలేరనే చెప్పాలి. ఎందుకు అంటే ఎటువంటి ఫిల్టర్స్ ఉండవు ఈ పుస్తకంలో. మనమందరం మాట్లాడే సాధారణంగా అప్పుడప్పుడు యూజ్ చేసే బూతు మాటలన్నీ ఆమె చాలా సరళంగా, చాలా సాధారణంగా ఈ పుస్తకంలో వాడడం జరుగుతుంది. అలానే ఇది చెడ్డ పుస్తకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎందుకు అంటే ఆమె తన విజ్ఞానాన్ని చాలామందికి పంచాలని తపన మనకు కనిపిస్తుంది. నిజానికి అశ్లీలం మాటల్లో ఉండదు, మనసులో ఉంటుంది. బూతు భాషలో ఉండదు, భావనలో ఉంటుంది. అపార్థం అనడంలో ఉండదు, ఆలోచనలో ఉంటుంది. భారతి గారు తన మాటల్లోనూ రాతల్లోనూ స్త్రీ గురించి కానీ స్త్రీ పురుషులను ఎవ్వరినీ ఇక్కడ కించపరచను లేదు, అవమానపరచను లేదు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు ఎండపల్లి భారతి గారు రచించిన దేవ రహస్యాలు అనే పుస్తకం గురించి చదువుకోబోతున్నాం. దేవుడు మనిషికి అరవై ఆరు జ్ఞానాలతో పాటు యాపకాయంతా ఎర్రి ఇచ్చాడు. ఈ ఎర్రి చేసే పనులే ఎక్కువ. మన బుర్ర వద్దన్న పనిని ఒళ్ళు వాలమిచ్చి చేస్తుంది. నువ్వు ఒళ్ళు చెప్పినట్లు విని పరిగెత్తినావు అంటే అది నడి వయసులోనే చెయ్యి వదిలేస్తుంది. బుద్ధి చెప్పినట్లు నడుసు, సచ్చిందాకా నడిపిస్తుంది అని ఒక అవ్వ ఒక మనవరాలికి చెబుతుంది. ముందుగా ఎండపల్లి భారతి గారికి మనందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే చాలామంది చెప్పుకోవడానికి, చెప్పడానికే భయపడే చాలా విషయాలను ఆమె నిర్భయంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా చాలా బాగా చెప్పగలిగారని చెప్పాలి. ఇప్పుడున్న అర్బన్ సొసైటీలో, సిటీస్లో ఫెమినిజం అని ఇంకా ఇంకా చాలా చాలా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అసలైన సమానత్వం, అసలైన విజ్ఞానాన్ని ఈ పుస్తకంలో భారతి గారు చాలా బాగా చెప్పగలిగారనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే ఈ కథలన్నీ నైన్టీన్ నైంటీస్ పీరియడ్లో జరుగుతూ ఉంటాయి. ఆనాటి పరిస్థితులని, ఆడవారిని ఏ విధంగా చూసేవారు, వాళ్ళ జీవన విధానాన్ని బాగా చెప్పగలిగారు. ఒక గ్రామీణ ప్రాంతంలో ఎవరూ లేని ప్రదేశంలో ఆడవాళ్ళు అందరూ మాత్రమే ఉండే ప్లేస్లో ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటారు, ఏ విధంగా మాట్లాడుకుంటారు, ఎవరెవరి గురించి మాట్లాడుకుంటారు అనేది భారతి గారు చాలా బాగా చెప్పగలిగారు. ఈ పుస్తకం దేని గురించి అంటే ఎవరూ లేని ప్రదేశంలో కొందరు ఆడవాళ్ళు ఎలాంటి విషయాల గురించి మాట్లాడుకుంటారు, ఆ రహస్యాలు ఏమిటి అనేది ఈ దేవ రహస్యాలు అనే బుక్ యొక్క థీమ్. ఇందులో రచయిత్రి గారు ఆడవాళ్ళ అండ్రామ్స్ గురించి, మనసత్వం గురించి, సమానత్వం గురించి, భార్యాభర్తల సంబంధాల గురించి, మూఢనమ్మకాల గురించి, అలా గర్భిణీ స్త్రీగా ఉన్న టైంలో ఆడవాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పరిస్థితులు, ఇబ్బందుల గురించి, అలాగే మగవాళ్ళను ఆడవాళ్ళు ఇష్టపడాలంటే వారిలో ఏ క్వాలిటీస్ చూసుకుంటారు, ఇంకా ఆనాటి కాలంలో సెక్సువల్ విషయాల గురించి, అలాగే అక్రమ సంబంధాల గురించి, మరి ముఖ్యంగా అమ్మాయిలు మంచి వయసులో ఉన్నప్పుడు శరీరం చెప్పే మాటలు వింటే నీ జీవితం సగంలోనే అయిపోతుంది, అదే నీ మనసు బ్రెయిన్ చెప్పే మాటలు వింటే నీ జీవితం నువ్వు సుఖ సంతోషాలతో ఉంటావు సచ్చేదాకా అని చాలా చాలా బాగా చెప్పగలిగారు రచయిత్రి గారు భారతి గారు. మరొకసారి చెప్తున్నా, ఇలాంటి పుస్తకాలు రాయడానికి ఎంత ధైర్యం కావాలో చదవడానికి కూడా అంతే ధైర్యం కావాలి. రచయిత్రి గారు తన కర్తవ్యాన్ని చాలా బాగా నిర్వర్తించారు. ఇక మిగిలింది మన కర్తవ్యమే. ఇంత మంచి నాలెడ్జబుల్ బుక్ ప్రతి ఒక్కరూ చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలుగైదేళ్ల పసిపిల్లల లైంగిక చేష్టల దగ్గర నుంచి స్త్రీల జీవితంలో అతి ముఖ్యమైన సమర్థ, గర్భధారణ, ప్రసవం వంటి నలుగురికి తెలిసిన సాధారణ విషయాలు, సెక్స్, జొమ్మ, పిఎంఎస్ వంటి నిర్దిష్ట శాస్త్రీయ విషయాల వరకు భారతి గారు తడమని వస్తువు లేదు. ప్రజల భాషలో ప్రతి భావనకి వ్యక్తీకరణ రూపం ఉంటుంది. ప్రాంతాలను బట్టి, సముదాయాలను బట్టి మారవచ్చును, కానీ ఆ వ్యక్తీకరణలో ఎంతో సహజంగా ఉంటుంది. అది నాగరికులు అంటే నేటి యువతకి మనకి అది మోటుగా మొరటగా అనిపించవచ్చును. దీన్నే ఇంగ్లీష్లో లేదా సంస్కృత పదాల్లో తర్జుమా చేస్తే నెత్తిన పెట్టుకొని ఊరేగుతాం మనం. ప్రకృతికి దూరంగానే రచయితలే వాడగలిగిన ప్రాకృతిక భాష ఇది. సహజసిద్ధ జీవితానికి పక్కలోకి తొలగని మట్టి మనుషులు మాత్రమే చెప్పగలిగినవి ఈ కథలు. అదే రచయిత్రి గారు ఈ ఎండపల్లి భారతి గారు ఈ దేవరహస్యాలు కథలు కూడా తప్పకుండా చదువుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.